భీమడోలు ప్రసిద్ధ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ 28వ వార్షికోత్సవ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు సాయిబాబాని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు బృందావనం శేష భట్టాచార్యులు బాబాకి విశేష అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమంలో 7000 మంది భక్తులు బాబావారి అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నారుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది. భీమడోలు పరిసర గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. ఆలయ నిర్వాహకులు దంతులూరి సూర్యనారాయణరాజు, మాగులూరి లక్ష్మణరావు, గంధం భాస్కర్రావు, పుప్పాల వెంకటేశ్వరరావు, ఎర్రంశెట్టి వీరరాఘవులు, కమ్మ రామారావు, గంధం వెంకట్రావు, ఈడే సత్యనారాయణ, మురళి, తుమ్మల ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కరణం సత్యనారాయణ గారు స్వామివారి యొక్క
భోజనం తర్వాత మీ యొక్క ఆ ప్లేట్లను తీసుకెళ్లి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ బంధు గురువు గారు అన్నదానం వేయవలసిందిగా మనం కోరుతున్నాం. దయచేసి రోడ్డు మీద వేయొద్దు. సమాధి వెయిట్ చేస్తుంది ఒకసారి. పందిరి కింద సిట్టింగ్ ఖాళీగా ఉంది, చక్కగా సీట్లలో కూర్చో. ఇలా వచ్చేసేయండి అందరూ కూడా. శ్రీ వీరవల్లి శుభాకర్ గారు 500 రూపాయలు స్వామివారికి విరాళంగా ఇస్తున్నారు. అలాగే మళ్ళీ విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని షిరిడి సాయిబాబా విరాళ 200 రూపాయలు మరి స్వామివారికి విరాళాలుగా ఇస్తున్నారు.
మరి భీమడోలు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 సమర్థ సద్గురు సాయిబాబా వారి ఆలయం నిర్మించి 28వ వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారం లాగా ఉండేటువంటి మా షిరిడి సాయిబాబా వారు మా గ్రామం వెలిసి ఇప్పటికి 28 సంవత్సరాలు అయింది. 29వ సంవత్సరం అడుగు పెడతా ఉన్నాం. మరి ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున మే 26వ తారీఖున దాదాపు 7,000 పైన 8,000 మంది దాకా మరి ఇక్కడ అన్నసందర్భం జరుగుతుంది. దాదాపు చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి పొద్దున్నే స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని సేకరించి మరి వెళ్ళడం ఆనవాయితీ. మరి అందరి కోరికలను తీర్చేటువంటి మా సాయిబాబా ఈ యొక్క గ్రామంలో ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. దాదాపు చుట్టుపక్కల 20 గ్రామాల నుంచి కూడా ఈ రోజు ఇక్కడ అన్న సరఫరా వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్ర అవుతూ ఉన్నారు. మా అందరికీ కూడా ఇక్కడ పొంగు బంగారంగా ఉండేటువంటి మా సాయిబాబా గారు మాకు ఏ కష్టం వచ్చినా కూడా మేము ఆయనకి నిర్ణయించుకుంటే ఆయా కష్టాల నుండి మమ్మల్ని తప్పించేటువంటి శక్తి కలిగిన మహానుభావుడు మా షిరిడి సాయిబాబా. కాబట్టి ఆ సాయిబాబా వారి ఈ రోజు మరి 29వ 28వ వార్షికోత్సవం జరుగుతూ ఉంది.
ఈ షిరిడి సాయిబాబా వారి 28వ వార్షికోత్సవం చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవం రోజున ఒక 7,000 మందికి పైసల్లా పెళ్లి భోజనం పెట్టినట్టు పెట్టి అందరినీ ఆహ్వానించి వారికి సక్రమంగా చూసి మంచినీళ్ళు వస్తే అన్ని చూసి ఈ అన్న సమారాధన ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ధన్యవాదాలు.